యుద్ధం ఒకసారి ఆరంభమైతే ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. ఇది చరిత్ర చెప్పిన సత్యం. 17 నెలల క్రితం మొదలైన ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం పరిస్థితి కూడా అంతే. ప్రస్తుత పరిణామాలు చూస్తూ ఉంటే యుద్ధం ముగియడం కాదు, మరింత ముదిరే సూచనలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కారణం, 42 రోజుల కాల్పుల విరమణ తర్వాత గత వారం గాజాపై ఇజ్రాయెల్ మళ్లీ దాడులను ప్రారంభించింది. మొత్తం మృతుల సంఖ్య 50,000 దాటింది. ఇందులో చిన్నారులే 15,000 మందికి పైగా ఉండటం మరింత విషాదం. మరి శాంతి నెలకొంటోందని అంతా ఎదురుచూస్తున్న తరుణంలో ఇజ్రాయెల్ తిరిగి ఎందుకు దాడులు మొదలుపెట్టింది? ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహుకు ఎదురవుతున్న రాజకీయపరమైన ఒత్తిళ్లు దాడులకు కారణమా? అసలు సమీప భవిష్యత్తులో ఈ పోరాటం ముగియడానికి ఆస్కారం ఎంత?
కొన్ని రోజుల పాటు కాస్త ప్రశాంతంగా ఉన్న పశ్చిమాసియాలో మళ్లీ అగ్గిరాజుకుంది. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై ఉగ్ర సంస్థ హమాస్ దాడి చేసి 1200 మంది పౌరులను హతమార్చి వందలాది మందిని బందీలుగా తీసుకెళ్లడంతో మొదలైన యుద్ధంలో జనవరి 19న కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకొచ్చి 42 రోజులు కాస్త ప్రశాంత పరిస్థితులు నెలకొన్నాయి. కానీ అలా అనుకున్నంతసేపు లేదు. పోరాటం మళ్లీ మొదలైంది. గాజాపై మార్చి 18న ఇజ్రాయెల్ జరిపిన భీకర దాడిలో 673 మంది మరణించారు. యుద్ధం మొదలైన నాటి నుంచి ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ప్రాణాలు కోల్పోవడం ఇదే తొలిసారి. తర్వాత కూడా ఇజ్రాయెల్ దాడులను కొనసాగిస్తూనే ఉంది. శనివారం రాత్రి నుంచి జరిగిన దాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో యుద్ధంలో మొత్తం 50,021 మంది పాలస్తీనా వాసులు చనిపోయినట్లు గాజా ఆరోగ్యశాఖ తెలిపింది. వీరిలో చిన్నారుల సంఖ్య 15,613 కాగా అందులోనూ ఏడాదిలోపు వయసు ఉన్న పసివారు 872 మంది ఉండడం అక్కడి హృదయ విదారక పరిస్థితికి అద్దం పడుతోంది. ఇజ్రాయెల్ దాడులు తిరిగి ప్రారంభించిన తర్వాత హమాస్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. గాజాలోని ఖాన్ యూనిస్ నగరంపై ఇజ్రాయెల్ జరిపిన దాడిలో హమాస్ కీలక నేత సలాహ్ అల్ బర్దావిల్ ప్రాణాలు కోల్పోయారు. ఆయన భార్య కూడా చనిపోయారు. బర్దావిల్ హమాస్ సీనియర్ నేత యహ్యా సిన్వర్కు సన్నిహితుడు. హమాస్ రాజకీయ విభాగానికి నాయకుడు కూడా. ఇజ్రాయెల్ దాడుల్లో సిన్వర్, ముస్తహాలు చనిపోయిన నాటి నుంచి బర్దావిల్ హమాస్లో కీలక నేతగా పనిచేస్తున్నారు. ఇజ్రాయెల్ ఎక్కువగా ఆసుపత్రులని లక్ష్యంగా చేసుకుంటోంది. దక్షిణ గాజాలో అతిపెద్దదిగా గుర్తింపు పొందిన నాజర్ ఆసుపత్రిపై ఆదివారం రాత్రి దాడి చేసింది. అక్కడే చికిత్స పొందుతున్న హమాస్ పోలిట్ బ్యూరో సభ్యుడు ఇస్మాయిల్ బర్హం, మరో యువకుడు ఈ దాడిలో చనిపోయారు.
ఈ కాల్పుల విరమణ ఒప్పందం అమల్లో ఉన్నప్పటికీ కూడా ఇజ్రాయెల్ ఇలా విరుచుకుపడడాన్ని గాజాలో ఉన్నటువంటి మిలిటెంట్లు అంటే హమాస్ తీవ్రవాదులు ఎలా భావించాలంటే, ఇక మనం ఎట్టి పరిస్థితుల్లో గాజాని వీడాల్సిందే అనేటటువంటి ఒక పరోక్షంగా ఒక సంకేతాన్ని ఇవ్వటం కోసం, వాళ్ళని భయభ్రాంతులు గురి చేయటం కోసం, అంటే ఇప్పటికీ కూడా గాజాని కొన్ని లక్షల మంది పాలస్తీన్లు విడిచిపెట్టినప్పటికి కూడా ఇంకా మాతృదేశం మీద ప్రేమతో ఇంకా కొంతమంది ఆ శిథిలాల మధ్య, ఆ పడిపోయినటువంటి ఆ భవంతుల మధ్య ఇంకా వెళ్లదీస్తూ ఉన్నారు. దీన్ని ఎలా అయినా సరే నిలువరించడం కోసం, గాజాని పూర్తిగా పాలస్తీన్లు లేకుండా చేయటం కోసం ఈ రెండింటి లక్ష్యంగా మనకి దాడుల వల్ల, అంటే నిన్న మొన్న జరిగిన దాడుల వల్ల మనకు కనబడుతోంది.
గాజాపై దాడులను తిరిగి ప్రారంభించడానికి ఇజ్రాయెల్ అనేక కారణాలు చెబుతోంది. బందీల విడుదలకు హమాస్ తిరస్కరించడంతో పాటు ఇజ్రాయెల్ సైన్యం ప్రజలపై దాడులు చేస్తామని హెచ్చరించడం వల్లే దాడులు మొదలుపెట్టినట్లు ఆ దేశ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కట్జ్ తెలిపారు. అయితే ఇవి 2023లో హమాస్పై యుద్ధం మొదలైన నాటి నుంచి చెబుతున్న మాటలే. ఆ దేశ విదేశాంగ శాఖ మాత్రం అమెరికా అధ్యక్షుడి ప్రతినిధి ప్రతిపాదించిన రెండు బలమైన మధ్యవర్తిత్వ ప్రతిపాదనలకు హమాస్ తిరస్కరించడం వల్లే దాడులు చేస్తున్నట్లు తెలిపింది. అయితే ఇజ్రాయిల్ యుద్ధ లక్ష్యాలు మిగిలిన బందీలను విడిపించడం, హమాస్ పాలన, సైనిక కేంద్రాలను నాశనం చేయడం. బందీలను విడిపించడానికి సైనిక ఒత్తిడి ఓ పటిష్టమైన మార్గమని నెతన్యాహు ప్రభుత్వం భావిస్తోంది. అందుకే దాడులను తిరిగి ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఇక నుంచి చర్చలు అగ్గికిందే జరుగుతాయని, ఈ దాడులు ఆరంభమేనని ఇజ్రాయెల్ ప్రధాని హెచ్చరించారు. ఈ ప్రకటన నేపథ్యంలో రాబోయే రోజుల్లో యుద్ధం ఇంకా ముదరవచ్చని, మరింత మారణహోమం తప్పకపోవచ్చని ఆందోళన వ్యక్తమవుతోంది.
యుద్ధం సీజ్ ఫైర్ యాక్సెప్ట్ చేశారు. రిసిప్రోకల్గా రెండు వైపులా యుద్ధ ఖైదీలను కానీ ప్రిజనర్స్ని కానీ వీళ్ళను మార్చుకోవడం కూడా జరిగింది. అంతా సవ్యంగా జరుగుతున్నది అన్నటువంటి ఉన్నటువంటి తరుణంలో సడన్గా యుద్ధ తీవ్రతను ఇజ్రాయెల్ చాలా పీక్స్ తీసుకుపోవడం అనేది ఆశ్చర్యానికి లోన్ చేస్తుంది. ఇది ముఖ్యంగా ఇది ఇజ్రాయెల్ స్ట్రాటజీ అనే నేను అనుకోవట్లేదు. ఈ డైరెక్షన్స్ అన్నీ వైట్ హౌస్ నుంచే వస్తున్నాయి. ఇది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు తమాషా ఏమంటే ఇజ్రాయెల్ వారనే జరుగుతూ ఉంది, కానీ ఇజ్రాయెల్తో ఎవరు చేస్తున్నారు? పాలస్తీనియన్సే చేస్తున్నారు. అంటే పాలస్తీనియన్స్ ఎక్కడున్నారో తెలియదు. నష్టపోయేది ఈ యుద్ధంలో నష్టపోయేది మాత్రం పాలస్తీనియన్స్.
నెతన్యాహు అంతర్గతంగా ఎదుర్కొంటున్న రాజకీయపరమైన ఒత్తిళ్లు కూడా యుద్ధాన్ని పునరుద్ధరించడానికి కారణాలుగా భావిస్తారు.
ఇజ్రాయెల్ సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న పలువురికి కాల్పుల విరమణ ఒప్పందం ఇష్టం లేదు. దానివల్ల హమాస్కు లొంగిపోయినట్లు అవుతుందని భావిస్తున్నారు. పాలస్తీనా వాసులంతా గాజాను విడిచిపెట్టిపోవాలని, 2005లో తాము ఖాళీ చేసిన ప్రాంతాల్లో తిరిగి స్థావరాలు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఒప్పందంపై నిరసన తెలుపుతూ ఇటీవల నెతన్యాహు కేబినెట్లోని మంత్రి బెన్గ్విర్ వైదొలిగారు. మరో మంత్రి బెజాలిల్ స్మాట్రిచ్ ఇజ్రాయెల్ తిరిగి యుద్ధం చేయకుంటే తాను కూడా మంత్రివర్గం నుంచి వైదొలుగుతానని హెచ్చరించారు. ఈ హెచ్చరికలు సంకీర్ణ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాయి. అయితే మార్చి 18న యుద్ధం తిరిగి ప్రారంభించిన తర్వాత బెన్గ్విర్ నేతృత్వంలోని జూయిష్ పవర్ తిరిగి ప్రభుత్వంలో చేరతామని ప్రకటించింది. ఇది నెతన్యాహుకు గొప్ప రాజకీయ విజయం అందించింది. ఆయన సంకీర్ణ ప్రభుత్వ సుస్థిరతకు ఊపిరి ఊదినట్లయింది. ఇలాంటి రాజకీయ కారణాలు కూడా నెతన్యాహు గాజాపై యుద్ధాన్ని తిరిగి ప్రారంభించడానికి కారణాలుగా భావిస్తున్నారు.
ఈ దాడుల వెనకాల రెండు ముఖ్యమైన ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. ఒకటి, కాల్పుల విరమణ ఒప్పందం ప్రకారం హమాస్ దగ్గర ఉన్నటువంటి ఇజ్రాయలీ సిటిజన్స్ ని విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అది జరగలేదని ఇజ్రాయెల్ వాళ్ళు ఆర్గ్యూ చేయడం జరుగుతోంది. ఈ 24 మందిని కాపాడుకోవటానికి ఇజ్రాయెల్ సేనలు మళ్ళీ పెద్ద ఎత్తున దాడులు నిర్వహిస్తున్నాయని, వాటి మీద హమాస్ మీద ప్రెషరైజ్ చేయడానికి పెద్ద ఎత్తున దాడులు నిర్వహిస్తున్నాయని చెప్పడం జరుగుతుందండి. రెండో అంశం ఏమిటంటే, హమాస్ ప్రవర్తన చూసినప్పటి నుంచి హమాస్తో ఒకవేళ దీర్ఘకాలంలో ఒక శాంతి ఒప్పందం కుదిరినా హమాస్ శాంతి ఒప్పందం ప్రకారంగా ప్రవర్తిస్తుందని ఇజ్రాయెల్లో నమ్మకం లేదండి. అందుకని వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే, దాడులు చేసి కొంత భూభాగాన్ని మళ్ళీ ఇజ్రాయెల్ దగ్గర పెట్టుకుని హమాస్తో నెగోషియేట్ చేస్తూ హమాస్ని పై కాన్స్టాంట్ ప్రెషర్ ఉంచాలని ఒక ఆలోచన ఉందండి.
యుద్ధం తిరిగి ప్రారంభమైన నేపథ్యంలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇక పూర్తిగా పక్కన పెట్టేసినట్లే భావిస్తున్నారు. హమాస్ చెరలో ఉన్న బందీల విడుదల కూడా ఆగిపోయే అవకాశం కనిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ తాను బాధ్యతలు చేపట్టకముందే చర్చల ప్రక్రియను ప్రారంభించారు. దీంతో తొలి విడత కాల్పుల విరమణ జనవరి 19న ఆరంభమై 42 రోజులు కొనసాగింది. ఇది కొనసాగుతూ ఉండగానే రెండో విడత కోసం ఫిబ్రవరి 3న చర్చలు జరగాల్సింది. కానీ ఇజ్రాయెల్ విముఖత వల్ల అవి జరగలేదు. రెండో విడతలో హమాస్ విధించిన షరతుల ప్రకారం ఇజ్రాయెల్ సైన్యం గాజా నుంచి పూర్తిగా వైదొలగాలి, యుద్ధాన్ని శాశ్వతంగా ముగిస్తామని హామీ ఇవ్వాలి. అప్పుడు తమ చెరలో ఉన్న బందీలు అందరినీ విడుదల చేస్తామని హమాస్ ప్రతిపాదించింది. అయితే గాజా నుంచి పూర్తిగా వైదొలగడం, యుద్ధాన్ని ముగించడం ఇజ్రాయెల్కు ఇష్టం లేదు. పాలస్తీనా ఖైదీల విడుదలకు ప్రతిగా బందీలను అప్పగించాలని ఇజ్రాయెల్ డిమాండ్ చేస్తోంది. అక్కడే ప్రతిష్టంభన ఏర్పడి రెండో విడత కాల్పుల విరమణ ముందుకు సాగలేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ దాడులను తిరిగి ప్రారంభించిన నేపథ్యంలో అది ముందుకు సాగడం మరింత అనుమానంగా మారింది.
ట్రంప్ పవర్లోకి వచ్చిన తర్వాత జనవరి నుంచి మొత్తం వాతావరణం మారిపోయింది. ట్రంప్ ఇనాగ్రేషన్ సెరమనీ ముందే వీళ్ళ హమాస్కి ఇజ్రాయెల్కి ఒప్పందం కుదిరినప్పుడు అందరు దానికోసము క్రెడిట్, అంటే వారి వలన అయిందన్నట్టు క్రెడిట్ క్లెయిమ్ చేయడం జరిగింది. అయితే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్, అమెరికా అడ్మినిస్ట్రేషన్ హమాస్కి ఒక గట్టిగా చెప్పడం జరిగిందంటే హాస్టేజెస్ ఏది బందీలు ఉన్నారో అది తప్పగా హ్యాండ్ ఓవర్ చేయాలని. ఎందుకంటే దాంట్లో అమెరికన్ హాస్టేజెస్ కూడా ఉన్నారు. సో ఎప్పుడు అమెరికా ఏదైనా పని చేసినప్పుడు అమెరికన్ సిటిజన్స్, అమెరికన్ ఇంట్రెస్ట్ ఎప్పుడు ప్రొటెక్ట్ చేసుకుంటాయి. అయితే ఇప్పుడు చూస్తే ఇజ్రాయెల్ బాగా మళ్ళీ విజృంభించడం చూస్తే మధ్యలో సీజ్ ఫైర్ అయిన తర్వాత ఎక్స్టెండ్ కాలేదు సీజ్ ఫైర్. దానివల్ల దాని అడ్వాంటేజ్ తీసుకొని అమెరికా సపోర్ట్ ఇజ్రాయెల్కి ఉంది కాబట్టి బాగా అక్కడ బీభత్సం కలిగిస్తున్నాయి.
కాల్పుల విరమణ ఒప్పందం అమలులో ఉన్న కాలంలో హమాస్ ఇజ్రాయెల్ వైపు పెద్దగా దాడులు జరపలేదు. కానీ ఇజ్రాయెల్ మాత్రం కొన్నిసార్లు గాజా వైపు రాకెట్ దాడులు జరిగాయని ఆరోపించింది. అయితే దీనికి ఆధారాలు చూపించలేదు. ఇక ఇజ్రాయెల్ దాడులను తిరిగి ప్రారంభించిన నేపథ్యంలో గాజాలో మరింత దయనీయ పరిస్థితులు ఏర్పడ్డాయి. గాజావాసులు ఆ ప్రాంతాన్ని విడిచి పొరుగు దేశాలకు వెళ్లాలని ఇజ్రాయెల్ సూచించినా ఇంకా చాలామంది అక్కడే ఉన్నారు. కొందరు ఆ ప్రాంతాలను వీడుతున్నా ఉన్నవారు శిథిలాల మధ్యే ఆహారం, నీరు దొరకని పరిస్థితుల్లో జీవిస్తున్నారు. ఎప్పుడు ఏ బాంబు వచ్చి పడుతుందో అని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. 2 వారాలుగా గాజాకు మానవతా సాయం రాకుండా ఇజ్రాయెల్ అడ్డుకుంటోంది. ఈ నేపథ్యంలో గాజావాసుల కష్టాలు రెట్టింపయ్యాయి. ఇజ్రాయెల్ పంతాన్ని గమనిస్తే రాబోయే రోజుల్లో గాజాపై దాడులు మరింత పెరిగే అవకాశమే కనిపిస్తోంది. ఇప్పటి వరకు మరణించిన పాలస్తీనా వాసుల సంఖ్య 50,000 దాటిందని అంటున్నా ఆ సంఖ్య ఇంకా ఎక్కువే ఉండొచ్చననే అంచనాలు ఉన్నాయి. శిథిలాల కింద చాలా శవాలున్నాయి, వాటిని లెక్కించలేదు. ఇప్పుడు యుద్ధం తిరిగి ప్రారంభం కావడం, ఇది ఆరంభం మాత్రమే అని నెతన్యాహు ప్రకటించడంతో పరిస్థితులు ఎక్కడకు దారితీస్తాయో అనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో ఎవరో ఒకరు ఓ మెట్టు దిగితేనే పురోగతి వచ్చే అవకాశం కనిపిస్తోంది. యుద్ధాన్ని ముగించేందుకు చొరవ చూపిన ట్రంప్ రోజుకో మాట మాట్లాడకుండా అదే నిలకడ కొనసాగిస్తే కొంతైనా ఫలితం ఉంటుంది. లేకుంటే ఇజ్రాయెల్ హమాస్ పంతంతో పశ్చిమాసియా రావణ కాష్టంలా అలా రగులుతూనే ఉంటుంది. అయితే అలా కావద్దని, సామాన్య ప్రజలు సమిధలు కావద్దని యావత్ ప్రపంచం ఆకాంక్ష.